అయ్యో అయ్యో, ఏంటో సాతాన్ అంటే ప్రతి వాళ్ళకి చులకనైపోయింది. ప్రార్థన స్టార్ట్ చేస్తే చాలు ప్రతి దాంట్లో నన్ను లాగుతున్నారు, లాగుతున్నారు, లాగుతూనే ఉంటారు. కొంతమంది ప్రార్థన అంటే నాకు చాలా భయము, కానీ కొంతమంది ప్రార్థన నాకు భలే తమాషగా ఉంటుంది. చూడండి, మీరే చూడండి ఆ ప్రార్థనలు ఎలా ఉంటుందో. ఏసయ్యా, సాతాన్ని తరిమి కొట్టండి ప్రభువా. బాబు నాయనా, ఫస్ట్ నీ హృదయంలో నుంచి పాపాన్ని తరిమి కొట్టు, ఆటోమేటిక్గా నేను వెళ్ళిపోతాను. మనసులో పాపాన్ని పెట్టుకొని సాతాన్ని చిత కొట్టు, తరిమి కొట్టు, దంచి కొట్టు, ఇక్కడ కొట్టు, అక్కడ కొట్టుని ప్రార్థన చేస్తే నేను పోను, సరేనా? తరిమి కొట్టాల్సిన విషయాలు నీలో చాలా ఉన్నాయి. వాటిని తరిమి కొట్టకుండా నన్ను తరిమి కొడితే ఏం ప్రయోజనం లేదు నాయనా.